హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our ammulucky YouTube channel. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసి యూట్యూబ్ రన్ చేసే ప్రతి ఒక్కళ్ళకి కూడాను యూట్యూబ్లో వీడియో స్టోర్ చేస్తామండి. వీడియో స్టోర్ అప్లోడ్ చేసిన తర్వాత ఆ వీడియోకి మనకి థంబ్నెయిల్ అనేది మెయిన్ అండి. థంబ్నెయిల్ ఉంటేనే మనం మనము ఏం వీడియో పెడుతున్నామో, ఆ వీడియోకి సంబంధించిన సబ్జెక్ట్ ఏంటి అనేది మనం మెన్షన్ చేయగలుగుతాము. చూసే సోషల్ మీడియా పబ్లిషర్స్ కూడాను మనం వీడియో అనేది పెట్టింది కొంచెం లుకింగ్గా అనిపిస్తుంది చూసిన వాళ్ళకి. కాబట్టి థంబ్నెయిల్ అనేది కొంచెం అట్రాక్టివ్గా చేసుకోవాలి. దానికి మనకి కావాల్సింది త్రీ యాప్స్ అండి. సో మెయిన్గా ఫస్ట్ వచ్చేసి మన మొబైల్లో రెమినీ యాప్ ఉండాలండి. రెమినీ యాప్లో ఇది టూ టైప్స్గా ఉంటుందండి. అంటే మనము ప్యాకేజ్ టైప్గా తీసుకున్నాము అంటే అమౌంట్ పే చేసుకోవాలండి. అమౌంట్ పే చేసుకున్నామంటే మనము దీంట్లో వచ్చే యాడ్స్ని మనం ఫేస్ చేయక్కర్లేదు, మనకి డైరెక్ట్గా వర్క్ అనేది అయిపోతుందన్నమాట. లేదు మనము బా ఇది చేసుకోకపోతే ప్రోమోస్ అనేవి మనకి యూజ్ కావు. అట్లనే మనం వర్క్ అయితే చేసుకోవచ్చు, కానీ యాడ్స్ అనేవి మాత్రం కొంచెం ఎక్కువగా వస్తాయి. కొంచెం పేషెన్స్ యూజ్ చేసుకుంటే వర్క్ చేసేసుకోవచ్చు అనమాట.
ओ भाई ओ, पूरी दिल्ली कसम खा के कह रहा हूँ, ये रुमाल पहले मैंने डाला था।
रुमाल मैंने डाला था।
अरे मैंने डाला था।
థంబ్నెయిల్ అనేది చాలా యూస్ఫుల్
अरे
अरे मैंने डाला था।
ఉంటుందండి.
मैंने डाला था।
अरे यार भैया बताओ, मैंने डाला।
అట్లనే ఎడిటింగ్ కూడా చాలా ఈజీగా అవుతుంది ఈ యాప్స్లో, నేను చూపించిన యాప్స్లో
मनपसंद सीट के लिए रेड बस करो, ये टाइम पास स्किप करो।
अरे मैंने डाला था।
रुमाल मैंने डाला था।
చాలా ఈజీగా చేసుకోవచ్చు.
वैसे रुमाल मैंने डाला था।
రెమినీ యాప్ అనేది
नहीं जीत पर रुमाल मैंने
अरे मैंने डाला था।
మనము పిక్ ఒకటి పెట్టామంటే ఆ పిక్ మన కెమెరాస్లో కొంచెం డల్గా రావడము అట్లా కనిపిస్తూ ఉంటుందండి.
मैंने डाला
అదే ఈ రెమినీ యాప్లో మనం ఒక ఇమేజ్ని తీసుకొని దాన్ని మనం కొంచెం ఎడిట్ చేసుకున్నామంటే మనం పెట్టే ఏ ఇమేజ్ అయినా సరే కొంచెం అట్రాక్టివ్గా ఉంటుందన్నమాట. మనం పెట్టే ఇమేజెస్ ఏవైనా సరే కొంచెం బాగుంటే గ్లోగా ఉండాలి, గ్లోగా చేసుకోవాలి. ఎడిటింగ్ అనేది ఈ రెమినీ యాప్ ద్వారా చేసుకోవచ్చు. సో ఇమేజ్ అనేది ఒకటి సెలెక్ట్ చేసుకుంటున్నాం.
ఇప్పటి వరకు ఈ చెయ్యి అవసరం కోసమే వాడాను. ఆశయం కోసం వాడితే ఎలా ఉంటుందో తెలుసా?
ఎక్కడ్రా వాడు?
నిన్ను వేస్తా వేస్తా.
కోత మొదలైంది. రాత రాసిన భగవంతుడు వచ్చిన ఆపలేడు.
నీ సెలక్షన్ సూపర్.
సో ఇమేజ్ అనేది ఇట్లా ఉంటుందండి. మన రియల్ది పిక్ అయితే ఇట్లా ఉంటుంది, ఆఫ్టర్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. చూసారు కదండి, మన మొబైల్లో పిక్కి మనము రెమినీలో ఎడిట్ చేసుకున్న పిక్కి తేడా. సో ఇలాగా ఉంటేనే మనకి ఇమేజ్ అనేది లుకింగ్ బాగుంటుందండి. సేవ్ చేసుకోవాలి.
ఇప్పటి వరకు ఈ చెయ్యి అవసరం కోసమే వాడాను, ఆశయం కోసం వాడితే ఎలా ఉంటుందో తెలుసా?
సేవ్ చేసుకోగానే మన గ్యాలరీలోకి వస్తుందండి ఇమేజ్ వచ్చేసి. ఇమేజ్ చూసారు కదండి, తేడా వచ్చేసి చాలా అంటే చాలా యూజ్ఫుల్ అవుతుంది రెమినీ
ఎక్కడ్రా వాడు?
నిన్ను ఏస్తా ఏస్తా.
యాప్ అనేది. మనం ఇమేజెస్ని సేవ్ చేసుకోవాలన్నా మనకి తమ్నైల్సే కాదండి, మామూలుగా మనకి గ్యాలరీలో కానీ ఏదో ఏదో ఏ పర్పస్కి అయినా సరే మనకి ఇమేజెస్ కొంచెం మోడిఫికేషన్ చేసుకోవాలనుకుంటే మనకి రెమినీ యాప్ బాగా యూజ్ అవుతుంది అనమాట.
కోత మొదలైంది. రాత రాసిన భగవంతుడు వచ్చిన
కాకపోతే యాడ్స్ అనేవి బాగా వస్తాయి.
నీ సెలక్షన్ సూపర్.
మనకి ప్యాకేజ్ తీసుకున్నామంటే యాడ్స్ అనేవి రావండి. ఒక్కొక్కసారి ఎక్కువ యాడ్స్ వస్తాయి, ఒక్కొక్కసారి ఒక చిన్న యాడ్తో ఉంటుందండి అంతే. మనకి కొంచెం వర్క్ అనేది అయిపోవాలి అంటే కాస్త ఓపిక అనేది ఉండాలి. ఓపిక ఉంటేనే చేసుకోగలుగుతాం ఏదైనా సరే. ఒక్కొక్కసారి ఇట్లాగ యాడ్స్ ఎక్కువ వస్తున్నప్పుడు మనం బ్యాక్ వెళ్ళిపోయి మళ్ళీ ఏ యాప్లోకి వచ్చినా సరే యాడ్ పోతుందండి. ఎక్కువ యూజ్ చేసే వాళ్ళకి ప్యాకేజ్ అనేది బాగా ఉపయోగపడుతుందండి. ప్రోమోస్ అవన్నీ కూడాను మనకి అవైలబుల్లో ఉంటాయి. సో ఇక్కడ టూ are three ads అంటే కంటిన్యూగా యాడ్స్ వచ్చేసాయండి. సో అయిపోయిందనమాట, మన ఇమేజ్ వచ్చేసి సేవ్ అయిపోయినట్టు. నెక్స్ట్ ఇంకొక యాప్ వచ్చేసి అడోబ్ ఎక్స్ప్రెస్ అండి. ఇట్లా ఉంటుంది సింబల్ వచ్చేసి. మనము ఈ యాప్స్ని ప్లే స్టోర్లో స్టోర్ చేసుకోవచ్చండి. ప్లే స్టోర్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చు ఈ యాప్స్ని. సో చూసారు కదా, అడోబ్ ఎక్స్ప్లోరర్ అండి. ఈ యాప్ని ఓపెన్ చేయగానే మనకి ఇక్కడ రిమూవ్ బ్యాక్గ్రౌండ్ అని ఉంది కదా, రిమూవ్ బ్యాక్గ్రౌండ్ ఓపెన్ చేయగానే ఇట్లా అడుగుతుంది. దీంట్లో మనము మనము ఏ ఇమేజ్ అయితే మనము రెమినీ యాప్లో ఎడిట్ చేసుకున్నామో ఆ ఇమేజ్ని సెలెక్ట్ చేసుకొని మనం బ్యాక్గ్రౌండ్ పోయింది కదా, రిమూవ్ బ్యాక్గ్రౌండ్ ఓకే చేసుకున్నాం కదండి. సో పిక్లో బ్యాక్గ్రౌండ్ అనేది మనకి పోయింది. సో మనము ఈ ఫోటోని డౌన్లోడ్ చేసుకున్నాం. మనకి ఈ ఫొటోస్ అనేవి మనకి గ్యాలరీలో సేవ్ అయిపోతాయండి ఆటోమేటిక్గా. సో నెక్స్ట్ వచ్చేసి పిక్సెల్ ల్యాబ్. పిక్సెల్ ల్యాబ్ అనేది అంతకుముందు కూడా నేను చెప్పానండి. మనము ఈ రెమినీ అను అడోబ్ ఎక్స్ప్రెస్ అనే యాప్స్ యూజ్ చేసుకోకుండా కూడాను పిక్సెల్ ల్యాబ్లో ప్లెయిన్గా థంబ్నెయిల్స్ ఎలా క్రియేట్ చేసుకోవాలో నేను ఆల్రెడీ ఒక వీడియో చేసి పెట్టానండి ఛానల్లో, ఒకసారి చూడండి ఆ వీడియో కూడాను. సో పిక్సెల్ ల్యాబ్ యూజ్ చేసిన తర్వాత, ఓపెన్ చేసిన తర్వాత మనము ఎడిట్ చేసుకున్న పిక్ చూసారు కదా, వచ్చింది ఇట్లా. సో ఇలాగా ఎట్లా కావాలంటే అట్లాగా ఎడిట్ చేసుకోవచ్చు అనమాట పిక్ని. చూసారు కదా ఎంత బాగా కట్ అయ్యి వచ్చింది. సో పిక్ ఇలా పెట్టేసుకొని నెక్స్ట్ పక్కన న్యూ టెక్స్ట్ ఉంది కదండి, ఈ బ్యాక్గ్రౌండ్స్ అనమాట కిందన. నేను ఆల్రెడీ ఈ యాప్లో కింద ఆప్షన్స్ అన్నీ కూడాను ఒక వీడియోలో నేను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చానండి, ఒకసారి ఆ వీడియోని మీరు చూడొచ్చు. ఇక్కడ మనకి బ్యాక్గ్రౌండ్ మార్చుకోవాలనుకుంటే ఇక్కడ టెక్స్చర్స్ ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ చేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ టెక్స్ట్ మనం కావాల్సింది తెలుగు కావాలంటే తెలుగు, ఇంగ్లీష్ కావాలంటే ఇంగ్లీషు టైప్ చేసుకోవచ్చు అనమాట. కింద బార్లో లాంగ్ ప్రెస్ చేస్తే మనకి తెలుగు కావాలనుకుంటే ఆప్షన్స్ వస్తుందండి. చూసారు కదా, దీనికి మనము లాంగ్వేజ్ సెట్ చేసుకోవచ్చు అండి, టైప్ అనేది. సో సెట్ చేసుకున్న తర్వాత బోల్డ్ వచ్చింది కదా ఈ లాంగ్వేజ్ వల్ల. సో ఈ టైప్ సెట్ చేసేసుకొని దీనికి కలర్ కావాలనుకుంటే కలర్ ఇచ్చుకోవచ్చు, సైజ్ ఎంత కావాలంటే అంత అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ కింద టూల్స్ అన్నీ కూడాను మనకి టెక్స్ట్కి సంబంధించిన అన్ని విధాలుగా యూజ్ అవుతాయండి. సో కలర్ కావాలనుకుంటే మనకి ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ చేంజ్ చేసుకోవచ్చు.
మన కంప్లీట్ నీట్ థంబ్నైల్ అనేది అంటే ఒక two D three D purpose మీద ఒక థంబ్నైల్ అనేది మనం ఎట్లాగా అరేంజ్ చేసుకోవచ్చు అనుకోవడానికి మాత్రం ఈ త్రీ యాప్స్ అనేవి పర్ఫెక్ట్గా యూజ్ అవుతాయండి. ఒకటి వచ్చేసి రెమినీ యాప్, రెండోది వచ్చేసి అడోబ్ ఎక్స్ప్రెస్, థర్డ్ వన్ వచ్చేసి ఆ యాప్స్లో మనము ఎడిట్ చేసుకొని ఇక్కడ మనము కంప్లీట్ థంబ్నైల్ అనేది ఒకటి రెడీ చేసుకోవచ్చు అనమాట పిక్సెల్ ల్యాబ్లో. సో చూసారు కదా, మనము ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు టెక్స్ట్ అనేది న్యూగా తెచ్చుకోవచ్చు అండి. ఆ టెక్స్ట్ న్యూ టెక్స్ట్ యూజ్ చేసుకొని అది ఏదైనా సరే ఇప్పుడు పైన టెక్స్ట్ని సపరేట్గా మూవ్ చేసుకోవచ్చు, మళ్ళీ మళ్ళీ తీసుకొని టైప్ చేసుకున్న దాన్ని సపరేట్గా మూవ్ చేసుకోవచ్చు, దానికి సపరేట్గా కలర్స్ అనేవి చేంజ్ చేసుకోవచ్చు. మనకి ఎట్లా కావాలంటే అట్లాగా యూస్ఫుల్ అవుతుంది. సో మనకి ఇంతకు ముందు యాప్లో యాడ్స్ వచ్చాయి కదండి, ఏ యాడ్స్ అవసరం లేదనుకుంటే మాత్రం మనకి ఎంతో ప్యాకేజ్ ఉంటుందండి. దాన్ని మనం కనుక తీసుకున్నాము అంటే మనకి ఆ యాడ్స్ కూడా రావన్నమాట. నీట్గా మనకి వర్క్ అనేది టైం టు టైం అయిపోతుంది. సో సేవ్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఎంతో నీట్గా ఉన్న థంబ్నైల్స్ తయారు చేసుకోండి.